శివుని నామాలలో అత్యంత పవిత్రమైన పేరు రుద్ర. ఈ పేరు పరమాత్మకు సూచకం. వేదాలు చెబుతున్నాయి, దేవతలకు మూలం, విశ్వానికి అధిపతి, బ్రహ్మను సృష్టించిన మహాశక్తి రుద్రుడు అని శ్వేతాశ్వతర ఉపనిషత్తు తెలిపింది. అథర్వవేదం అంటుంది, రుద్రుడు అగ్నిలోనూ, నీటిలోనూ, ఔషధాల్లోనూ, చెట్లలోనూ ఉన్నది. అతడు సమస్త భువనాలను నిర్మించాడు. ఆ తేజోమయ రుద్రునికి నమస్కారం. ఋగ్వేదం ఇలా కీర్తిస్తోంది, భువనాలన్నిటికీ తండ్రి, రక్షకుడు, మహాజ్ఞాని, ఎప్పటికీ క్షీణించని చైతన్యం రుద్రుడు. ఇంకా శుద్ధమైన జ్ఞానంతో యోగులు తమ హృదయంలో అనుభవించే పరబ్రహ్మ రుద్రుడు. అంటే రుద్రుడంటే బయట ఉన్న దేవుడు మాత్రమే కాదు, మన హృదయంలో ప్రకాశించే బ్రహ్మతత్వం. రుద్ర అనే పేరుకు అర్థం రోగాలను తొలగించేవాడు, దుఃఖాలను నశింపజేసేవాడు. అందుకే రుద్రుడిని దుఃఖహరుడు, రోగహరుడు అంటారు. వేదాలు చాలా చోట్ల స్పష్టంగా ఇలా చెప్పాయి, రుద్రుడు పరమేశ్వరుడు అని.
శ్రీమాత్రే నమః.